వ్యవసాయంలో సత్ఫలితాలు అందిస్తున్న నానో ఎరువులు, నానో మినరల్స్ రూపంలో రైతుల ఆదరణ పొందుతున్న నానో గోల్డ్. ఇకపై పంటల్లో బస్తాల కొద్దీ ఎరువులు కుమ్మరించనక్కర్లేదు. వేసిన ఎరువులు పంట తీసుకుంటుందో లేదో అన్న సందేహం అవసరం లేదు. 50 కిలోల రసాయన ఎరువు వాడే చోట 1 లీటరు లిక్విడ్ ఎరువు వాడితే ఎక్కువ. ఏంటి, నమ్మకం కలగటం లేదా? ఇది ముమ్మాటికి వాస్తవం. సరికొత్త విప్లవానికి నాంది పలికింది నానో టెక్నాలజీ. సూక్ష్మ రూపంలో లభ్యమయ్యే నానో పార్టికల్స్ పంటల్లో పోషకాలు, సూక్ష్మ పోషకాలను సమర్థవంతంగా అందించడం వల్ల రైతుకు ఎరువుల వాడకం తగ్గిపోతుంది. తక్కువ ఎరువులతో ఎక్కువ దిగుబడి సాధించే అవకాశంతో పాటు పర్యావరణ కాలుష్యం తగ్గుతుంది. నానో ఎరువులను చాలా కంపెనీలు తయారు చేస్తూ ఉండగా కొన్ని కంపెనీలు గుళికల రూపంలో మార్కెట్లో అందుబాటులోకి తెస్తున్నాయి. వీటి వాడకం వల్ల రైతులు రసాయన ఎరువులపై పెట్టే ఖర్చు 40% పైగా తగ్గిపోతుంది. ఇదే విధంగా నానో స్థాయిలో ఉండే ఎరువులు తమలోని పోషకాలను సాధారణ ఎరువులతో పోలిస్తే 4 రెట్లు తక్కువ వేగంతో విడుదల చేస్తాయి. ఫలితంగా ఒకసారి వేసినా లేదా పిచికారీ చేసినా ఈ ఎరువు చాలా కాలం పాటు మొక్కలకు ఉపయోగపడుతుంది. అన్ని రకాల పంటలకు వీటిని వాడుకోవచ్చు. ఒక అంచనా ప్రకారం నానో ఎరువుల వాడకం వల్ల పంట దిగుబడి 54% వరకు పెరిగే అవకాశముంది. ఈ రైతు పేరు తాళ్ళూరి పాపారావు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతానగర్ మండలం సుజాతానగర్ గ్రామానికి చెందిన ఈయన 20 ఎకరాల్లో వ్యవసాయం చేస్తున్నారు. 2 ఎకరాల్లో పాలీహౌస్ నిర్మించి మొదట్లో క్యాప్సికం, వివిధ రకాల కట్ ఫ్లవర్స్ను సాగు చేశారు. వాటికంటే కూరగాయల నారు పెంపకం ఆశాజనకంగా ఉండటంతో సాగు విధానాన్ని మార్చివేశారు. ఈ నర్సరీలో చూడండి, నారు ఎంత ఆరోగ్యంగా పెరుగుతోందో. దీనికి ప్రధాన కారణం నానో గోల్డ్ ఎరువు వాడకం. దీనిలో భాస్వరం, పొటాష్తో పాటు 11 రకాల సూక్ష్మ పోషకాలు ఉన్నాయి. ఆర్గానిక్ ఎరువుగా దీన్ని ఉపయోగించుకునే వీలుంది. రైతు పాపారావు నారు మొక్కలకు అందించే ఎరువులో నానో సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేసిన ఈ నానో గోల్డ్ మినరల్స్ లిక్విడ్ను కలిపి విత్తనం విత్తుతున్నారు. నారు పీకే వారం రోజుల ముందు నానో గోల్డ్ పిచికారీ చేస్తున్నారు. మొక్కలు ఆరోగ్యంగా దృఢంగా పెరగటం, వారం రోజుల ముందే నారు చేతికి రావటం, అన్నింటికీ మించి ప్రతి విత్తనం మొలకెత్తటం వల్ల మంచి ఫలితాలు సాధిస్తున్నానని రైతు చెబుతున్నారు.
నమస్కారం అండి. నా పేరు తాళ్ళూరి పాపారావు. మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ గ్రామం. నేను ఒక 8 సంవత్సరాల నుండి గ్రీన్ హౌజు అండ్ షేడ్ నెట్ల కింద నార్లు పోసి మరి చుట్టుపక్కల రైతులకు నారు సప్లై చేస్తున్నాం. తెలంగాణ గవర్నమెంట్ ఒక 2 ఎకరాలు పాలి హౌజ్ ఒక 3 సంవత్సరాల క్రితం పాలి హౌజ్ ఇచ్చింది. ఫస్ట్లో 2 సంవత్సరాలు పంటలు పండించుకున్నానండి. ఈ పంటలు కంటే వాతావరణం అనుకూలంగా మాకు ఎంచగా పోయిన సంవత్సరం నుంచి మేము నార్లు పెంచుకుంటున్నామండి. మెయిన్ సమస్య ఏంటంటే మాకు జూను జూలైలో వర్షాలు బాగా పడతాయండి. షేడ్ నెట్ కింద పోతే వర్షాలకి నార్లు మొక్కలు లేచిపోవటం, పట్టాలు కప్పటం లేట్ అయితే ఖరాబ్ కావటం, కుళ్ళుడు రావటం అన్ని సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఈ పాలేవుజుని ఎంచుకున్నామండి. పాలేవుజులు పోసిన కాంచి మెయిన్ సమస్య వర్షం పడినా ఉరుకులు పెట్టి పట్టాలు కప్పాల్సిన పని లేదు. నారు కూడా కుళ్ళుడు రాకపోవటం, తెగులు రాకుండా మంచి ఆరోగ్యంగా పెరగటం, ఏరు వ్యవస్థ బాగా దృఢంగా ఉండి బాలు గట్టిగా ఉండి అన్ని వాతావరణాలు ఒడుగుదొడుగులు తట్టుకొని మనం సేలో ఇచ్చినా కూడా మొక్క సాగులు బోకలు ఉండటం, 100కు 99, 98 మొక్కలు బతకటం, 1% కూడా సాగులు బోకలు ఉండటం, రైతులు ఎక్కువ ఆశ ఎక్కువ దీనికి మొగ్గు చూపెడుతున్నారు. మాకు ఇక్కడ పచ్చిమిర్చి, వంగనారు బాగా చుట్టుపక్కల రైతులు జూన్లో నాటుకుంటారు. జూన్ 20 తారీఖు కల్లా మేము వచ్చేటట్టు సిద్ధం చేసుకొని మే 15 తారీఖు 10వ తారీఖు నుంచి స్టార్ట్ చేస్తాము. నారు పోసుకునేటప్పుడు నానో గోల్డ్ అనే మందు, అది ఈ నానో గోల్డ్ ఏంటంటే మొక్కలు జర్మినేషన్ మంచిగా వస్తాయి. దీనివల్ల ఏరు వ్యవస్థ రూటు బాగా డెవలప్ అయ్యి బాగా గట్టితనం ఉండి మంచిగా ఆరోగ్యంగా ఉండి నారు బెడ్ మొత్తం యూనిఫామ్ వస్తుంది. దీనివల్ల మాకు బాగా రిజల్ట్ అనిపించిందండి. ఇది 1 లీటరు మందు వచ్చి ఒక డ్రమ్ములో అంటే 200 లీటర్లు నీటిలో కలుపుకొని ఒక 2 టన్నులు కానీ 3 టన్నులు కానీ ఎరువు పోసుకొని మంచిగా గిలకరించుకొని చల్లుకుంటా బాగా కలుపుతూ బాగా 2 సార్లు 3 సార్లు బాగా సమబాలాలు కలపాలి. అదే సగం కొంత కలిసి కొంత కలవకుండా ఉంటే నారు యూనిఫామ్ రాదు. అందుకే మనం సమబాలాలు కలుపుకొని ట్రేలలో కూడా మంచిగా సమంగా నింపుకోవాలండి. గోళ్ళు కొట్టుకొని మంచి ఇత్తులు వేసుకొని చేసుకొని మంచి ప్యాక్ చేసుకొని నెట్లు మొలకొచ్చిన దాకా మనం గోనె బస్తాలు కప్పుకొని, ఎందుకంటే పాలి రోజులు పట్టాలు కప్పకూడదు, ఈట ఎక్కువ, గోనె బస్తాలు కలుపుకొని కప్పుకొని మొలకొచ్చాక లైన్లో పెట్టుకుంటామండి. ఈ నానో గోల్డ్లో ముఖ్యంగా 9 రకాల పోషకాలు ఉన్నాయండి. జింకు, మ్యాంగనీసు, అల్యూమినియం, బోరాను, మొక్క కావాల్సిన పోషకాలు ఉండటం వల్ల మొక్క సమబాలుగా తీసుకొని మంచి ఆరోగ్యంగా పెరుగుతుంది. మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఈ మందు సైడ్ ఎఫెక్ట్ లేదు. ఈ నానో గోల్డ్ కలపటం వల్ల ప్లస్ పాయింట్ ఏంటంటే ట్రేలో 98 హోల్స్ ఉంటాయి. 98 హోల్స్కు 98 మొక్కలు మొలవటం జరుగుతుంది. అదేగాక 98 మొక్కలు కూడా ఒకే యూనిఫామ్ రావటం జరుగుతుంది. వేరు వ్యవస్థ బాగా గట్టిగా ఉండి మంచి దృఢంగా ఉండి మొక్క కూడా కాండం మంచిగా ఉండి ఆకులు కూడా మంచి ఆరోగ్యంగా ఉండి మంచిగా ఉండటం జరుగుతుంది. ఈ నానో గోల్డ్ మందుని మేము లీటర్కి 5 ml కలిపి నారు ఇంకా 2-3 రోజులు పీకుతున్నాం అనగా మేము రైతులకి ఇస్తున్నాం అనగా పై స్ప్రే చేసి ఇస్తామండి. దీనివల్ల మొక్క ఒత్తిడికి లోనవ్వకుండా ఆరోగ్యంగా ఉంటుంది. రైతులకి ఇచ్చాక కూడా మొక్క ఎలాంటి ఒత్తిడికి లోనవ్వదు. ఇటు వర్షం, అధిక వర్షమైనా అధిక టెంపరేచర్ అయినా రెండు తట్టుకోగాని సావులు పోకుండా మొక్కలు మంచి రిజల్ట్ ఉంటాయని రైతుల దగ్గర మేము తెలుసుకోవడం జరిగింది. అందువల్ల మేము పోయిన సంవత్సరం నుండి నానో గోల్డ్ కలుపుకుంటూ నాణ్యత గల నారు రైతులకి ఇవ్వటం మంచి మన్ననలు పొందుతున్నామండి. ఇది రైతులకు కూడా ముఖ్య సూచన ఏంటంటే, ఒకవేళ భూమి మీద నారు పోసుకునేటోళ్ళైనా ముందు మందు ద్రావకాన్ని కలుపుకొని విత్తనాలు పోసుకొనండి, మళ్ళీ 2 సార్లు 3 సార్లు నారు ఎతకొచ్చరికి స్ప్రే చేసుకుంటే చాలా నారు ఆరోగ్యంగా బలంగా వస్తుందండి. కానీ 35 రోజుల కల్లా ఏతకు వస్తుంది పాలి హౌజ్లో. అదే షేడ్ నెట్ కింద అయితే 40-45 రోజులు ఆగాలి. ఇది కనీసం 20 రోజుల వయసేనండి. 20 రోజుల వయసుకి ఇంత వచ్చింది, ఇంకా 10 రోజులు ఆగాలి దీనికి. 30 రోజులు అయితే మంచి నారి రైతులకి ఇయడానికి కండిషన్ ఉంటుంది. దీనివల్ల మాకు మంచి గుడ్ will ఉందండి. మొక్కల సావులు కూడా పోవట్లేదు. మంచి దిగుబడులు ఇచ్చే రకాలు ఎన్నుకొని మేము రైతులకు సప్లై చేస్తున్నాం. మేము కూడా ఒక 20 ఎకరాలు ఏదైతే పచ్చిమిర్చి అయితే, వంగ అయితే, టమాటా అయితే ఇవన్నీ మేము కూడా వేస్తాం. మంచి దిగుబడి కూడా పంట రావడానికి ఆస్కారం.
ఈ రైతు పేరు కిరణ్ కుమార్ రెడ్డి. కడప జిల్లా సింహాద్రిపురం మండలం బి చెర్లోపల్లి గ్రామంలో నర్సరీ నిర్వహిస్తున్నారు. ప్రయోగాత్మకంగా నానో గోల్డ్ ఎరువును నారు మొక్కలకు వాడటంతో పాటు బత్తాయి తోటపై పిచికారీ చేస్తున్నారు. మంచి ఫలితాలు వచ్చాయని చెబుతున్నారు.
మాది వచ్చేసి కడప జిల్లా సింహాద్రిపురం మండలం బి చెర్లోపల్లి గ్రామము. నేను వచ్చేసి గత 15 సంవత్సరాల నుంచి ఈ యొక్క నర్సరీ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. దగ్గర దగ్గర సంవత్సరానికి 1 లక్ష మొక్కలు ఇస్తూ ఉంటాను. మొత్తం ఆంధ్ర తెలంగాణ మొత్తం ఇస్తూ ఉంటాను. రంగాపూర్ అంటే రంగాపూర్ వేరు మీద అంటుకట్టబడిన చెట్టు, జంబేరు మీద అంటుకట్టబడిన చెట్టు రెండు దొరుకుతాయి నా దగ్గర. నర్సరీతో పాటు నాకు ఒక 3000 బత్తాయి చెట్లు కూడా ఉన్నాయి. ప్లస్ ఏమైందంటే ఇంతకుముందు గత 15 సంవత్సరాల నుంచి నేను వేరే వేరే న్యూట్రియన్స్ అని వాడుతున్నాను. అంత రిజల్ట్ రాకపోయేసరికి ఇప్పుడు కొత్తగా వచ్చేసి నానో గోల్డ్ అని మనకు పరిచయం అయింది. లీటర్కు 5 ml చొప్పున వాడాను. ఒక 3 స్ప్రేయింగ్స్ ఇచ్చాను. స్ప్రేయింగ్కు ఒక 7-8 రోజులు గ్యాప్ ఇచ్చి ఒక నెల 3 స్ప్రేయింగ్స్ ఇచ్చాను. ఈ నానో గోల్డ్ వాడడం వల్ల మంచి రిజల్ట్ కనపడినది. డిఫిషియన్సీ కానీ ఏదైనా ఇగురు బాగా నీట్గా రావడము, మచ్చ కానీ ఏదో కానీ నీట్గా ఎలాంటి డిసీజ్ కూడా ఇది వాడడం వల్ల లేదు. ఇగురు సంబంధించి బాగా నీట్గా డిసీజ్ లేకుండా ఇంతకుముందు వాడిన న్యూట్రియన్స్ కానీ దానికంటే ఇది నానో గోల్డ్ వాడడం వల్ల మంచి క్వాలిటీతో మొక్క వస్తూ ఉంది. దీంతోపాటు ఈ బత్తాయి చెట్లకు కూడా చూసినాం ట్రైల్. కాయ కూడా మంచి పరిపక్వ బాగా పండుగ వచ్చే కాయ కూడా బాగా వస్తుంది నీట్గా కూడా. ఈ సంవత్సరానికి 1 లక్ష మొక్కలు ఇస్తూ ఉంటాను. ఒక్కొక్క మొక్క 60 రూపీస్ వేసుకున్నా కూడా 60 లక్షలు అంటే ఒక 20 లక్షలు పోను 40, 50, 45 lakhs అట్లా ఫర్ ఇయర్లీ ఉంటుంది.
ప్రధాన పోషకాలతో పాటు పంటకు అవసరమైన సూక్ష్మ పోషకాలు కూడా నానో గోల్డ్ ఎరువుల్లో లభ్యమవటం రైతుకు కలిసొచ్చే అంశం. వరి, పత్తి, మిర్చి, కూరగాయలు, పండ్ల తోటలు ఇలా అన్ని రకాల పంటల్లోనూ నానో గోల్డ్ను ఉపయోగించుకోవచ్చు. లీటరు నీటికి 5 మిల్లీలీటర్ల చొప్పున కలిపి ప్రతి 10 నుండి 15 రోజులకు ఒకసారి పిచికారీ చేస్తే సరిపోతుంది.
ప్రస్తుతం అనేక కంపెనీలు ఈ నానో ఎరువులను రైతులకు అందించే ప్రయత్నం చేస్తున్నాయి. వీటి వాడకం వల్ల భూమిలో రసాయన అవశేషాలు తగ్గి భూసారం పెరగడంతో పాటు పర్యావరణ కాలుష్యం కూడా తగ్గుతుంది. రైతులు వీటిని ఉపయోగించుకునే దిశగా ముందడుగు వేస్తారని ఆశిద్దాం.